ఇక్కడ మీరు చూస్తున్నది క్రికెట్ బ్యాటింగ్ సీనే కావచ్చు. బ్యాటింగ్ చేస్తున్నది ఎవరో తెలుసు కదా? రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి. ఖమ్మం జిల్లాలోని ఓ ప్రాంతంలో యువకులు నిర్వహిస్తున్న క్రికెట్ పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రసాద్ రెడ్డి సరదాగానే బ్యాటింగ్ చేసి ఉండొచ్చు. కానీ ఈ దృశ్యమే ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. అవును, కాంగ్రెస్ నాయకుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి చేస్తున్నది క్రికెట్ బ్యాటింగ్ కాదు, పొలిటికల్ బ్యాటింగ్ ప్రారంభించారు. క్రికెట్లో పొలిటికల్ బ్యాటింగ్ ఏమిటో తెలుసుకోవాలంటే వాచ్ this story. రాష్ట్ర రాజకీయాల్లోనే ఖమ్మం జిల్లాది ప్రత్యేక స్థానం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో ఖమ్మం జిల్లాకు చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకున్న కీలక నిర్ణయం పెను మార్పునకు దారితీసిందనే చెప్పాలి. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్పై పొంగులేటి తిరుగుబాటు చేసిన ఘటన రాజకీయంగా పెను మార్పులకు దారితీసిన పరిణామాలు తెలిసిందే. పొంగులేటి మార్గంలోనే Tummala నాగేశ్వరరావు పయనం, వీరిద్దరి వెంట జూపల్లి కృష్ణారావు, ఆ తర్వాత మరికొందరు. మొత్తంగా కేసీఆర్ సీఎం సీటుకు ఎసరు తీసుకురావడంలో గంట మోగించిన ఘనతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంతం చేసుకున్నారనేది నిర్వివాదాంశం. అయితే ఇప్పుడేంటి అంటే ప్రస్తుతం కూడా ఖమ్మం రాజకీయాలు రాష్ట్రవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka సతీమణి నందిని, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి Tummala నాగేశ్వరరావు కుమారుడు యుగంధర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఖమ్మం ఎంపీ టికెట్ను ఆశిస్తున్నారు. ఈ ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులతో పాటు మరికొందరు కూడా టికెట్ కోసం దరఖాస్తు చేశారు. మధ్యలో P C C working president Jatti Kusumakumar, senior నేత వి హనుమంతరావులు కూడా ఖమ్మం ఎంపీ టికెట్ అడిగే హక్కు తమకు ఉందంటూ కర్చీఫ్ వేస్తున్నారు. ఇంకోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని P C C chief C M Revanth Reddy కోరారు. రాహుల్ నిర్ణయం ఏమిటో ఇంకా తెలియదు. నల్గొండ, భువనగిరి, ఖమ్మం కాంగ్రెస్ నాయకులు ఈ విషయంలో తీవ్ర ఉత్కంఠను ఎదుర్కొంటున్నారు. రాహుల్ తెలంగాణ నుంచి పోటీకి అంగీకరిస్తే ఆయా మూడు స్థానాల్లో ఎక్కడ్నుంచైనా పోటీ చేసే అవకాశం ఉంది. ఇటువంటి ఉత్కంఠ రాజకీయ పరిణామాల్లో పొంగులేటి ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఓ అడుగు ముందుకేశారు. తన అన్న ప్రాతినిధ్యం వహిస్తున్న పాలేరులో ప్రసాద్ రెడ్డి పర్యటిస్తే పెద్ద విశేషం కాకపోవచ్చు. మంత్రిగా శ్రీనివాసరెడ్డి బిజీగా ఉండడంతో ప్రసాద్ రెడ్డి తన అన్న తరపున ప్రజాసేవ చేస్తున్నారని భావించవచ్చు. కానీ ప్రసాద్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సుడిగాలిలా పర్యటిస్తున్నారు. ఇటీవల ఈ పర్యటనలను మరింత విస్తృతం చేశారు. తరచుగా పాలేరు, నిన్న కొత్తగూడెం, నేడు సత్తుపల్లి, వైరా, వరుసలో అశ్వరావుపేట తదితర అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ పర్యటించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ పర్యటనలో ప్రసాద్ రెడ్డి శుభకార్యాలకు హాజరవుతున్నారు. దేవాలయాలను సందర్శిస్తున్నారు. అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. యువకులతో సరదాగా ఉల్లాసంగా ఆటల్లో పాల్గొంటున్నారు. వివిధ అవసరాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఆర్థిక సాయం అందిస్తున్నారు. పలు ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేస్తున్న సభల్లో పాల్గొని ప్రసంగిస్తున్నారు. పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరుస్తున్నారు. రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే లక్ష్యంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ శ్రేణులుగా కృషి చేద్దామని ప్రసాద్ రెడ్డి పిలుపునిస్తున్నారు.
బీఆర్ఎస్ను భూస్థాపితం చేయాలని కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతున్నారు. పార్టీని నమ్ముకొని కష్టపడి పనిచేసిన వారందరికీ సముచిత స్థానం దక్కుతుందని కాంగ్రెస్ కార్యకర్తలకు భరోసానిస్తున్నారు. అచ్చం తన సోదరుడు శ్రీనివాసరెడ్డి తరహాలోనే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ప్రసాద్ రెడ్డి రాజకీయంగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఖమ్మం ఎంపీ టికెట్ను ఆశిస్తున్న పలువురు నాయకులకు భిన్నంగా ప్రసాద్ రెడ్డి అడుగులు రాజకీయంగా ముందున్నాయని చెప్పేందుకు ఆయా దృశ్యాలు నిదర్శనం. ప్రసాద్ రెడ్డి పొలిటికల్ స్టెప్పుల్లో విషయం ఈ పాటికి అర్థమయ్యే ఉంటుందని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అర్థం కాని వారికి అర్థం కావాల్సిందేమిటంటే ఎంపీ టికెట్ విషయంలో పొంగులేటి బ్రదర్కు క్లియర్ ఇండికేషన్స్ ఉన్నాయనేది సుస్పష్టం. అది అసలు సంగతి.
వస్తున్నాయి. ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, అన్ని ఎన్నికలు వస్తున్నాయి. మనకి చాలా పదవులు ఉన్నాయి. తప్పకుండా మీకు అందరు కూడా కష్టపడిన వాళ్ళకి అన్ని పదవులు కూడా కష్టపడిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకులు కూడా సముచిత స్థానం దొరుకు దక్కుతుందని మనస్ఫూర్తిగా సీనన్న తరపున మీకు అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనము కాంగ్రెస్ పార్టీని తప్పకుండా, ఏదో బీజేపీ అంటున్నారు, ఏమి అలాంటిది ఏమీ లేదు. తప్పకుండా ఏదైతే మన రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవు అయ్యే దాంట్లో మన తెలంగాణ నుంచి ఫస్ట్ మనం పద్నాలుగు సీట్లు గెలిపించిస్తే తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. ఇక్కడ కూడా అనుకున్నారు ఈ గవర్నమెంట్ వస్తుందా అని చాలా మంది వ్యంగ్యంగా మాట్లాడిన చాలా మంది ఉన్నారు. చూశారు కదా. తప్పకుండా ఈసారి ఇప్పుడు అరవై నాలుగు వస్తే రాబోయే ఇరవై తొమ్మిదిలో వందకు పైన సీట్లతోటి మళ్ళా కాంగ్రెస్ అధికారంలో రాబోతుంది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం అయిపోతుంది. తప్పకుండా మనం అందరం కూడా ముందు చూపుతోటి కష్టపడి పనిచేయండి. అందరికి కూడా తగిన స్థానం కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. తప్పకుండా జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై ప్రియాంక గాంధీ. జై.